అనాత్త లక్షణ సుత్తం గురించి క్లుప్తంగా చూద్దాం. ఇది బుద్ధుని రెండో ముఖ్యమైన ఉపదేశం తెలుసా? ఇది విన్నాకే ఆయన మొదటి ఐదుగురు శిష్యులు పూర్తిగా జ్ఞానోదయం పొందారు. సంఘానికి పునాది పడింది. అంటే ఎంత కీలకమో కదా. మొదటి విషయమేంటంటే రూపం అనాత్త. అంటే మన ఈ శరీరానికి దానికి శాశ్వతమైన ఆత్మలాంటిది ఏదీ లేదని. ఇదేదో గుడ్డిగా నమ్మేయాల్సిన సిద్ధాంతం కాదండోయ్, మీ అంతట మీరు ధ్యానంలో చూసి తెలుసుకోవాల్సింది. రెండవది, ధ్యానం ఓ ప్రయోగం లాంటిది. మీ శరీరమే మీ ల్యాబ్ అన్నమాట. కాయానుపస్సన అంటారు కదా, అంటే శరీరాన్ని కంటిన్యూస్గా గమనిస్తూ ఉండటం. అలా దాని మార్పుల్ని, ఫీలింగ్స్ని జస్ట్ చూస్తుంటే నేను అనేది పర్మనెంట్ కాదనే విషయం అనుభవంలోకొస్తుంది. సైన్స్ ఏమో పదార్థాన్ని బయట్నుంచి చూస్తుంది, ధ్యానం దాన్ని లోపలి నుంచి అనుభూతి చెందేలా చేస్తుంది. ఇక చివరిగా ప్రాక్టీస్. ఇది శ్వాస మీద దృష్టితో మొదలవుతుంది. ప్రశాంతంగా ఓ చోట కూర్చోండి, కళ్ళు మూసుకొని మీ సహజమైన శ్వాసను గమనించండి. ఎలా? ఏదీ ఎంచుకోకుండా, ఇష్టమష్టం లేకుండా జస్ట్ గమనించడమే. ముందు ఏకాగ్రత అంటే సమత సాధించి, ఆ తరువాత ఆ కాన్సంట్రేషన్తో శ్వాస ఎలా ఉందో, లోపలికి బయటికి ఎలా వెళ్తోంది, వేడిగా ఉందా చల్లగా ఉందా, ఇలా పరిశీలిస్తే అంతర్దృష్టి, అదే విపస్సన వస్తుంది. మీ సాధన బట్టి సమత వైపు కానీ విపస్సన వైపు కానీ వెళ్ళొచ్చు. సింపుల్గా చెప్పాలంటే అనాత్తను అర్థం చేసుకోవడం అంటే సిద్ధాంతాలు పట్టుకువేలాడటం కాదు. ధ్యాన సాధనతో ప్రతి అనుభవం మారిపోయే, మన కంట్రోల్లో లేని స్వభావాన్ని ప్రతి క్షణం డైరెక్టుగా చూడటమే.